Hi, hello, welcome to Top Story. నేను ravindrasuri. ఈరోజు స్టోరీ ఏంటంటే, మయన్మార్కి మనకి మధ్య సరిహద్దు కంచెగా పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల మేర కంచె వేస్తున్నట్టుగా భారత్ కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అంతేకాకుండా మయన్మార్కి మనకి మధ్య పదహారు కిలోమీటర్ల మేర వితౌట్ పాస్పోర్ట్ అటు ఇటు తిరిగే వెసులుబాటు కల్పించింది మనకి. ఇకపై ఆ వెసులుబాటును బ్యాన్ చేస్తున్నట్టుగా కేంద్ర హోంశాఖ మంత్రి amith Shah గారు తెలిపారు. మన దేశ సరిహద్దుల్ని కాపాడుకోవాలన్న ప్రధాని modi లక్ష్యం మేరకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ Myanmar మధ్య ఉన్న ఫ్రీ మూవ్మెంట్ రెజీమ్ని సస్పెండ్ చేస్తున్నాం. దేశ అంతర్గత భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ అనుమతి రద్దుపై ఎప్పటి నుంచో కసరత్తు చేస్తుంది. హోంశాఖ తక్షణమే ఈ ఆంక్షల్ని అమలు చేయాలని వెల్లడించిందని amith Shah గారు ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు.
గత కొన్ని రోజులుగా చూస్తున్నాం మనం, మయన్మార్లో ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఆంగ్ సాన్ సూకీని అనవసరంగా కేసులు పెట్టి జైల్లో మగ్గిపోయేలా చేస్తున్నారు, బయటకు రాకుండా చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ సైనిక పాలన నడుస్తుంది. సైనికులు ప్రజలపై దాడులు చేస్తున్నారు, కొడుతున్నారు, అక్రమ కేసులు పెట్టి జైల్లో పడేస్తున్నారు. అవన్నీ తట్టుకోలేక ప్రజలు అక్కడి నుంచి ఆ దేశంలోకి చొచ్చుకొస్తున్నారు. వాళ్ళే కాదు, సైనికుల్లో ఉన్న కొంతమంది సైనికులు ప్రజలపై చేసే దాడులు, వాళ్ళను కొట్టే విధానం నచ్చక వాళ్ళు కూడా మయన్మార్ను వదిలేసి మన దేశంలోకి వచ్చేస్తున్నారు. శరణార్థుల సంఖ్య పెరిగిపోతుంది, అక్రమ చొరబాట్లు జరుగుతున్నాయి. భద్రత దృష్ట్యా పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల మేర సరిహద్దు కంచె వేస్తున్నట్టుగా గత వారం రోజుల కిందే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఈరోజు పదహారు కిలోమీటర్ల మేర వాళ్ళకి మనకి ఉన్నటువంటి ఈ ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ దీన్ని కూడా రద్దు చేస్తున్నట్టుగా చెప్పారు.
భారత్ నుంచి Myanmar కానీ, Myanmar నుంచి భారత్ కానీ పదహారు కిలోమీటర్ల వరకు ఎలాంటి ట్రావెల్ డాక్యుమెంట్స్ లేకుండానే వచ్చేందుకు అనుమతి ఉంది. వీసా లేకుండానే ప్రజలు స్వేచ్ఛగా తిరిగే వెసులుబాటు ఉంది. ఇప్పుడు ఆ అనుమతిని తొలగించింది కేంద్ర ప్రభుత్వం. సరిహద్దుల్ని కాపాడుకునేందుకు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు amith Shah గారు స్పష్టం చేశారు. దేశ భద్రతను దృష్టిలో పెట్టుకున్నట్లు తెలిపారు.
ఇది ఈనాటి స్టోరీ. మరో మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.